ఎంపీజే న్యూస్కి స్వాగతం. డిఎస్పికి ప్రొద్దుటూరు ట్రాఫిక్ సమస్యపై వినతి పత్రం ఇచ్చిన ఎంపీజే. ప్రొద్దుటూరు టౌన్ డిఎస్పి కార్యాలయం నందు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నూతన బాధ్యతలు చేపట్టిన పుతి భావనగాకి Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం మరియు ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయ్యూబ్ ఖాన్ సభ్యులు కలిసి పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది మరియు సిగ్నల్ పడినప్పుడు కూడా వెహికల్స్ వెళ్లడం వలన తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే యువత రాత్రి సమయంలో బైక్ రైడింగ్ చేస్తూ కేకలు అరుపులతో వీధివాసులకు భయభ్రాంతులు చేస్తున్నారు. మరియు ఉదయం పూట పాత బస్టాండ్ దగ్గర దూర ప్రాంతాల నుంచి వచ్చిన బస్సులకు ఆటోలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి అడ్డదిడ్డంగా ఆటోలు పెట్టి ట్రాఫిక్ స్తంభించటం చేస్తున్నారు. ఈ సమస్య వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి గౌరవనీయ డిఎస్పి భావన వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంపీజే కోరడమైనది. ఈ విషయాన్ని విన్న డిఎస్పి భావన సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులు గజ్జల వెంకటేశ్వర్ రెడ్డి, ఎంపీజే జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రి, పట్టణ అధ్యక్షులు హుసేన్ బాషా, ఉపాధ్యక్షులు నజీర్ అహ్మద్, సభ్యులు ముక్తియార్, అల్లబక్ష్, కమాల్ బాషా, ఫరాన్ తదితరులు పాల్గొన్నారు.